Welcome to Akshara Times T V. Cyber నేరాల బారిన పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండండి.
Guntakal two town C I A P Mastan.
Anantapuram జిల్లా గుంతకల్లు ప్రజలు సైబర్ నేరాల బారిన పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
Guntakal two town C I A P Mastan సూచించారు. ఆదివారం ఆయన సైబర్ నేరాల నియంత్రణపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు సైబర్ నేరాల బారిన పడకుండా ఏపీకే వంటి లింకులు, యాప్స్ వలన జరిగే అనర్థాలను వివరించారు. అటువంటి లింకులు వచ్చినప్పుడు డౌన్లోడ్ చేసుకుని తమ ఖాతాలలోని నగదును పోగొట్టుకోవద్దని తెలిపారు. అటువంటి లింకులు వచ్చినప్పుడు వెంటనే వాటిని డిలీట్ చేసేయాలని, సైబర్ నేరాలకు దూరంగా ఉండి ఇతరుల వద్ద మోసపోవద్దని సూచించారు.
చాలామంది అలవాటు పడిపోతున్నారు. అంటే ఎటువంటి కష్టం లేకుండా సింపుల్గా మనము లక్షల్లో సంపాదించాలని ఈ సైబర్ క్రైమ్స్ ఎక్కువగా చేస్తున్నారు. కాబట్టి మా జిల్లా జిల్లా ఎస్పీ గారు శ్రీ పి జగదీష్ ఐపీఎస్ సార్ గారు ఒక సురక్ష వాహనాన్ని ఏర్పాటు చేసి ఈ యాప్స్ గురించి ఏదైతే ఫ్రాడ్ జరుగుతుందో ఆ యాప్స్ గురించి జిల్లా మొత్తం ప్రతిరోజు ప్రతి ప్రాంతంలో ప్రజలకు వివరిస్తున్నారు. అదేవిధంగా చదువుకునే స్టూడెంట్స్ కూడా వాటి గురించి వివరిస్తున్నారు. అయినా కూడా ఇప్పుడు మనము ఈజీ మనీ సంపాదించాలనే ఆశతో దాంట్లో చాలామంది మోసపో మోసపోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనము ఇప్పుడు వ్యవసాయం జరుగుతుంది కాబట్టి ఆ వ్యవసాయం జరిగేటప్పుడు రైతులకు రైతు సుఖీభవ అనే అమౌంట్ పడుతుంది. గవర్నమెంట్ వాళ్ళకి అమౌంట్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు వ్యవసాయ పనులు జరుగుతాయి కాబట్టి వాటిని వేయడం జరుగుతుంది. దీ ఈ నేపథ్యంలో ఈ కొత్త కొత్త యాప్స్ మన వాట్సాప్లో హల్చల్ చేస్తాయి. ఉదాహరణకు ఏపీకే యాప్ అని కొత్తగా యాప్ పెట్టి ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఎక్కువ అమౌంట్ పడుతుంది, ఇంత అమౌంట్ పడుతుంది, లక్షల్లో అమౌంట్ పడుతుందని ఫేక్ యాప్ క్రియేట్ చేసి అన్ని గ్రూపుల్లో సెండ్ చేస్తున్నారు. కాబట్టి నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, దయచేసి ఆ యాప్ని ఎవరు ఆ లింక్ని టచ్ చేయొద్దు. టచ్ చేస్తే ఏమవుతుందంటే ఫస్ట్ మీ ఫోన్ నెంబర్ హ్యాక్ చేసి తర్వాత మీ అకౌంట్ నెంబర్ హ్యాక్ హ్యాక్ చేసి ఆ తర్వాత మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ కాజేస్తారు. కాబట్టి దయచేసి ఏవైనా అటువంటి గ్రూపుల్లో ఏవైనా వస్తే వాటిని ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు. వాటిని మీ మీ సెల్ ఫోన్ మీ వాట్సాప్ గ్రూపుల్లో వస్తే ఇమీడియట్లీ అందరికీ తెలియజేయండి, తెలియని వాళ్ళకు కూడా తెలియజేయండి.
తెలియజేస్తే అప్పుడు అవగాహన వస్తుంది, వాటిని ఎవరు ఓపెన్ చేయరు. లేకపోతే ఏమవుతుందంటే దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ప్రజలందరూ డబ్బులు పోయిన తర్వాత చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి అవన్నీ ఫేక్ యాప్స్. మీకు ఏమైనా అంత అవసరం ఉంటే మీరు బ్యాంక్కి వెళ్ళి మీ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోండి. తర్వాత మీరు ఏదన్నా ఒకవేళ మీకు డబ్బులు అవసరమైతే కంపల్సరీగా మీరు బ్యాంక్కి వెళ్ళి ఆ డబ్బుల్ని డ్రా చేసుకోవడం చేయాలి తప్ప మీరు ఆ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్స్ ద్వారా మీ డబ్బులన్నీ మీరు స్వతహాగా పోగొట్టుకుంటే మీరే ఇబ్బందులు పడతారు. కాబట్టి అట్లాంటి యాప్స్ని ఎవరు కూడా డౌన్లోడ్ చేసుకోవద్దు. తర్వాత ఇప్పుడు లోన్ యాప్స్ అని కొత్త కొత్త ఒక మెయిల్ పెట్టి వాటిని అంతా దాన్ని కూడా వాట్సాప్లో హల్చల్ చేస్తారు. లోన్ యాప్స్ వస్తే మనకు అవసరానికి మేము ఏదో లోన్ తీసుకుంటాము, ఆ లోన్ కట్టి కట్టించుకునే విధ కట్టించుకునే విధానం వేరే రకంగా ఉంటుంది. మనం మొత్తం మనది మొత్తం న్యూడ్ ఫొటోస్ అన్నీ పెట్టేసి ఆ న్యూడ్ ఫొటోస్ను అందరికీ అంటే దాన్ని కూడా మీ నెంబర్ని హ్యాక్ చేసి మీ అకౌంట్ని మీ అకౌంట్లో ఏవైతే నెంబర్స్ ఉంటాయో ఆ నెంబర్స్ అన్నింటినీ హ్యాక్ డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు మీ బంధువులకి పెడతాం, వాళ్ళకి పెడతాం, వీళ్ళకి పెడతాం అని న్యూడ్ ఫొటోస్ పెట్టి న్యూడ్ ఫొటోస్ ద్వారా డబ్బులు కూడా కాజేస్తారు. దయచేసి ఎవరు కూడా లోన్ యాప్స్లో కానీ దేంట్లో కానీ తీసుకోవద్దు. మీరు ఏదైనా లోన్ తీసుకోవాలనుకుంటే మీ ప్రూఫ్స్ అన్నీ మీ కన్సర్న్డ్ బ్యాంక్కి వెళ్ళి వాళ్ళకి ఆ బ్యాంక్లో మీ ప్రూఫ్స్ అన్నీ సబ్మిట్ చేసి బ్యాంకు ద్వారా పొందడం ఉత్తమం. ఎందుకంటే లోన్స్ యాప్లో చాలామంది న్యూడ్ ఫొటోస్ అవి ఇవి పెట్టి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గర మీరు ఐదు వేలు తీసుకుంటే మీతో ఒక లక్ష రూపాయలు రెండు లక్షల దాకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కాజేసే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడ్డారు కాబట్టి ఇవి సహజంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీటి మీద అవగాహన తెచ్చుకొని మీరు ఇటువంటి ఏవైతే యాప్స్ ఉన్నాయో అనవసరమైన యాప్స్ని ఎవ్వరు కూడా డౌన్లోడ్ చేసుకోవద్దు. చేసుకుంటే మీరు ఇబ్బందులు పడతారు. తర్వాత మీరు క్షణికావేశంలో ఇవన్నీ చేసుకొని క్షణికావేశంలో ప్రాణాలను పోగొట్టుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా మీరు ఇట్లాంటి యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవద్దండి. ఈ ప్రతి మాకు మా ఎస్పీ గారు ప్రతిరోజు వీటి మీద అలర్ట్ చేస్తున్నారు కాబట్టి మా ఎస్పీ గారు కానీ మా డిఎస్పీ గారు కానీ ప్రజల్లో అవగాహన కల్పించాలని అలర్ట్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ యాప్స్ని ఎవ్వరు కూడా డౌన్లోడ్ చేసుకోవద్దు. చేసుకుంటే మీరే ఇబ్బందులు పడతారు. Thank you, thank you very much.